అని చెప్తా అన్నిటికంటే మనిషికి డబ్బు కంటే ఆరోగ్యం చాలా చాలా ముఖ్యం చాలా మంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించరు కానీ ముందు కాలంలో అయితే కొద్దిగా బాడీ బాగా గట్టిగా ఉండేది మీ అందరు తెలుసు మేము చిన్నగా ఉన్నప్పుడు సద్ద సంగటి ఉండేది జొన్న సంగటి ఉండేది కొర్రలు ఉండేటివి సామలుండేటివి కొద్దిగా మనిషి కూడా బాగా కష్టపడేవాళ్ళు దానివల్ల మనకు బీపీ కానీ షుగర్ కానీ వచ్చేది చాలా తక్కువగా ఉండేది ప్రతి ఒక్కరూ బాగా కష్టపడేవాళ్ళు నాకు బాగా గుర్తుంది పద్దనీళ్ళు లేస్తాను పేడకాలు ఎత్తేసి కసువు కేసి నీళ్లు తీసుకొచ్చి పోయి కపిల్ తోలి మళ్ళా సాయంత్రం వచ్చి ఆ పశువులకు దంట్లు పెట్టి రోజు మనుషులు బాగా కష్టపడే మనస్తత్వం ఉండేవాళ్ళు దానికి తగ్గట్టు ఈ ఫుడ్ కూడా బాగా అందుబాటులో ఉండేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత ఆ మహానుభావుడు వచ్చిన తర్వాత అంతకు ముందు కొంతమంది పెద్ద పెద్ద రెడ్డిల్లో మాత్రమే తెల్లడం ఉండేది కరెక్ట్ తినము ఫుడ్ కూడా అన్ని సంపాదము అంటే ఇప్పటికి ఇంకా కొత్త కాలం వచ్చేది కొంతమంది ఇప్పుడు సంఘటకు వచ్చేసారు చాలా మంది ఆ సంగట తింటే సగం ప్రాబ్లమ్స్ పోతాయి తర్వాత ఇట్లా మిల్క్ కానీ ఇటువంటి పల్లెటూరు మీకు దొరుకుతాయి కాబట్టి అవి కూడా బాగానే ఉంటాయి తర్వాత చాలా మంది మటన్ చికెన్ చాలా ఎక్కువ తింటారు చికెన్ కూడా పర్వాలేదు కానీ మటన్ మాత్రం చాలా డేంజర్ నలభై సంవత్సరాలు దాటిన తర్వాత ఈ మటన్ ఎంత తక్కువ తింటే అంత మంచిది ఏమన్నా నాన్ వెజ్ డిన్నర్ ఉందంటే పరితారు అది చాలా తప్పు చాలా డేంజర్ అది నాలుగు సాయం చేస్తున్నా కానీ లోపల డేంజర్ అది కాబట్టి దానికంటే కాయగూరలు బాగా తినడము ఆకుకూరలు బాగా తినడము ఇవి ఆకుకూరలు కాయగూరలు పప్పు రసం ఇవి చాలా మంచి ఆరోగ్యానికి సాధ్యమైనంత వరకు ఇక్కడ మటన్ చాలా చాలా తగ్గించండి చేపలు బాగా తిన ఇబ్బంది ఏమి నాకు తెలిసి ఆహారీలు తాగే తాగేవాళ్ళు సిగరెట్ తాగేవాళ్ళు చేతులు ఎత్తండి ఏం పట్టుకోలేరు నిజాలు చెప్పండి పోలీసులకు కూడా చెప్తేవన బిడీలు సిగరెట్లు ఇప్పుడు ఎంత మంచిది చాలా మంది చెప్తా అబ్బా నేను నాలుగు బిడీలు తాగుతాను ఒక దినానికి గొప్పగా చెప్పుకుంటాను చాలా ఇబ్బంది విడియలు గాని సిగరెట్లు కానీ తాగేది ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదు కూడా పిలుస్తాము ఆరోగ్యం పట్ల బాగా జాగ్రత్త వహించాలని మేము కోరుకుంటున్నా అదే సమయంలో మీ ఆర్థిక పరిస్థితి కూడా బాగా పెరిగేదానికి పెన్షన్లు ఇస్తున్నాం ఎన్నికల ముందు ఉమారి చెప్పాం మేము అధికారం వస్తే మూడు వేల రూపాయల పెన్షన్ ను నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పడం జరిగింది చాలా మందికి డౌట్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి అలాంటి వాడు ఇన్నోట ఒకసారి రెండు వందల ఒకసారి రెండు వందల యాభై ఒకసారి రెండు వందల యాభై సారి పెంచాడు కదా వీళ్ళ చేత అయితుందా ఈ కానీ అన్ని పక్కన పెట్టి రెండు వందల యాభై బదులు ఒకేసారి వెయ్యి రూపాయలు ఇచ్చాం అంటే అదే విధంగా వికలాంగులు మూడు వేలుది ఆరు వేలు చూసాం ఇంకా పేదోళ్ళు ఉంటే ఇంకా వికలాంగులు అయితే పదివేలు ఇచ్చాం చాలా చాలా భాగ రోజులకు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పే సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం